రఘురామకృష్ణరాజు ఆయన ఒక వ్యాపారవేత్త, ఆయన ఒక పారిశ్రామికవేత్త, ఎంతో మందికి ఉపాధినిచ్చే వ్యవస్థకు అధిపతి, అలాగే ప్రజాసేవలో ముందుండే నాయకుడు. రాజకీయాల్లో కూడా రాటు తేలిని నిజమైన రాజు అతను.
పవన్ కళ్యాణ్ గారి అభిమాన్ని, ఆయనకిలాగా సన్నగా ఉండాలని నా కోరిక, లావుగా ఉన్నా.
పేరుకు తగ్గట్టే రాజసం ఉట్టిపడేలా ఆహార్యం. అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఉన్నదున్నట్టు మాట్లాడే ధైర్యం ఆయన సొంతం. రాష్ట్ర రాజకీయాలనే కాదు, ఢిల్లీ స్థాయిలో రాజకీయాలను ప్రభావితం చేసే డైనమిక్ లీడర్ ఆయనే mp రఘురామకృష్ణంరాజు. రఘురామకృష్ణంరాజు పంతొమ్మిది వందల అరవై రెండు మే పద్నాలుగున ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో కనుమూరు వెంకట సత్య సూర్యనారాయణరాజు మరియు అన్నపూర్ణ దంపతులకు జన్మించారు. వీరి తాతగారిది పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఆకువీడు దగ్గర భీమవరం అనే గ్రామం. వ్యాపార నిమిత్తం ఆయన విజయవాడ వచ్చేసి అక్కడే సెటిల్ అయిపోయారు. రఘురామరాజు గారి తాతగారు అంటే రాజుగారి వాళ్ళ అమ్మగారి నాన్నగారు కాంగ్రెస్ పార్టీలో ఫస్ట్ డిప్యూటీ చైర్మన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా పనిచేశారు. అలాగే రాజుగారి తాతగారు కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. కానీ రాజుగారి నాన్న సత్యనారాయణ రాజు గారు వ్యాపారం చేసేవారు, కానీ ఏ రోజు రాజకీయాల్లో తలదూర్చలేదు. రఘురామకృష్ణరాజు మూడో తరగతి వరకు మద్రాసులో సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్లో చదువుకున్నారు. ఆ తర్వాత నాలుగో తరగతి నుంచి విజయవాడలో ఉన్న నిర్మలా కాన్వెంట్లో చదువుకున్నారు. ఆ తర్వాత లయోలా కాలేజీలో ఇంటర్ ఎంపీసీ చదువుకున్నారు. ఆ తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో బీఫార్మసీ, ఎం ఫార్మసీ చేశారు. ఆంధ్ర యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు ఎక్కువగా స్పోర్ట్స్ కూడా ఆడేవారు. అందువల్ల యూనివర్సిటీలో స్పోర్ట్స్ ప్రెసిడెంట్గా కూడా భారీ మెజార్టీతో గెలుపొంది పనిచేశారు. చదువు పూర్తవక ముందు రాజుగారి మేనమామ కూతురు రమాదేవి గారిని వివాహం చేసుకున్నారు. చదువు పూర్తయ్యాక తండ్రితో కలిసి వ్యాపార పనులు చూసుకునేవారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో వీరి కుటుంబంతో సహా హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయారు. మీరు తాతగారంటే వాళ్ళ అమ్మగారి నాన్నగారి ఇల్లు అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఉంటుంది. పైగా ఏఎన్ఆర్ ఆయన క్లోజ్ ఫ్రెండ్. వైఎస్ రాజశేఖర్ రెడ్డికి వారి కుటుంబానికి ఉన్న పరిచయాల నేపథ్యంలో అప్పుడప్పుడు కలుస్తూ ఉండేవారు. మరోవైపు వ్యాపారంలో కూడా రఘురామకృష్ణరాజు రోజు రోజు మరింత దూసుకెళ్తున్నారు. ఇక తెలంగాణ ఉద్యమ సమయంలో ఆంధ్రాకు మద్దతుగా గళమెత్తి రాజకీయాల్లో ప్రత్యక్షంగా పాల్గొన్నారు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలో జగన్ సమక్షంలో చేరారు. వైఎస్ఆర్సీపీలోని విధానాలతో పొసగక వెంటనే బయటకు వచ్చిన రఘురామకృష్ణరాజు బీజేపీలో చేరారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీ టికెట్ ఇవ్వకపోయినా అలాగే కొనసాగారు. రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ నుంచి నర్సాపూర్ టికెట్ హామీ లేకపోవడంతో, మరోవైపు వైఎస్ఆర్సీపీ నుంచి నర్సాపూర్ టికెట్ హామీ లభించడంతో మార్చి రెండు వేల పంతొమ్మిదిలో అతను తిరిగి వైఎస్ఆర్సీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నర్సాపురం లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి వేటుకూరు వెంకట శివరామరాజుపై ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల తొమ్మిది ఓట్ల మెజారిటీతో ముప్పై ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి శాతం ఓట్లతో విజయం సాధించారు. అయితే రాజు తన పార్టీని మరియు దాని అధినేత ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని బహిరంగంగానే విమర్శించారు. తెలుగు మీడియం ప్రభుత్వ పాఠశాలను ఆంగ్ల మాధ్యమంగా మార్చడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నానికి వ్యతిరేకంగా రాజుగారు నవంబర్ రెండు వేల పంతొమ్మిదిలో మాట్లాడినప్పుడు వారి మధ్య విభేదాలు బహిరంగమయ్యాయి.
తమ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినప్పటి నుంచి అనేక ప్రభుత్వ పథకాలలో కుంభకోణాలు చేశారని ఆరోపించారు. జూలై రెండు వేల ఇరవైలో రాజు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలే కారణమని పేర్కొంటూ రాజును ఎంపీగా అనర్హులుగా ప్రకటించాలని వైఎస్ఆర్సీపీ లోక్సభ స్పీకర్కి విజ్ఞప్తి చేసింది. అక్టోబర్ రెండు వేల ఇరవైలో భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో మత ప్రచారాన్ని ప్రోత్సహిస్తున్నారని ఆరోపిస్తూ రాజు ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాశారు. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో జగన్మోహన్ రెడ్డికి మంజూరైన బెయిల్ను రద్దు చేయాలని ఆయన సీబీఐ ప్రత్యేక కోర్టును కోరారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో రెండు వేల పన్నెండు నుంచి బెయిల్పై ఉన్న ముఖ్యమంత్రి బెయిల్ షరతులను ఉల్లంఘించారని ఆరోపించారు. అయితే మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఒకటిన మత సామరస్యానికి భంగం కలిగించడం మరియు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ప్రముఖులపై దాడి చేసినందుకు రాజద్రోహం ఆరోపణలపై ఆంధ్రప్రదేశ్ క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ రాజును అరెస్ట్ చేసింది. అంతేకాదు, ఆ సమయంలో రాజుగారి అరెస్టుపై అనేక వార్తలు చక్కర్లు కొట్టాయి. రాజుగారిపై థర్డ్ డిగ్రీ ఉపయోగించారనే వార్త దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఆ తర్వాత జరిగిన అనేక రాజకీయ పరిణామాల కారణంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉండి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఘన విజయం సాధించారు.